మీ ఇంట్లో ఎలక్ట్రానిక్ వస్తువులు త్వరగా పాడైపోతున్నాయా? అసలు కారణం రాహు దోషమేనా? vastu అంటే కొంతమంది కొత్తగా ఇల్లు కట్టేటప్పుడు మాత్రమే చూస్తారని భావిస్తుంటారు. అయితే vastu అంటే ఇల్లు కట్టేటప్పుడు చూసేది మాత్రమే కాదు, ఇంట్లో ఏ వస్తువు ఎక్కడ పెట్టాలి, ఏదైనా వస్తువును ఇంట్లోకి తీసుకొచ్చేటప్పుడు ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి వంటి అనేక విషయాలను తెలుస్తుంది. అందుకే చాలా మంది vastu shastram ప్రకారం తగిన జాగ్రత్తలు తీసుకుంటారు. అయితే కొత్తగా ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ ఏవైనా కొనేటప్పుడు వాస్తుకి సంబంధించి కొన్ని విషయాలను గుర్తుంచుకోవడం చాలా ముఖ్యం. అలా జరుగుతుంటే మీ జాతకంలో రాహుదోషం. నిజానికి కొందరి ఇళ్లల్లో ఏదైనా కొత్తగా ఎలక్ట్రానిక్ వస్తువులు కొని తీసుకువస్తే అవి చాలా త్వరగా పాడైపోతుంటాయి. ఒక వస్తువును తీసుకువస్తే మరొక వస్తువు పాడైపోవడం తరచుగా కనిపిస్తుంది. మీ ఇంట్లో ఇలా జరిగితే మీరు ఆర్థిక సమస్యలను ఎదుర్కోవలసి ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో vastu shastra కోణంలో ఒకసారి చూడాలి. vastu ప్రకారం ఎవరి ఇంట్లోనైనా ఎలక్ట్రానిక్ వస్తువులు పదే పదే విరిగిపోతుంటే అది vastu దోషంగా పరిగణించబడుతుంది. ఇలా పదే పదే జరుగుతుంటే మీ జాతకంలో రాహుదోషం ఉండవచ్చని అర్థం. రాహువు చెడు స్థితిలో ఉన్నప్పుడు మాత్రమే ఇది జరుగుతుంది. రాహువు చెడు స్థితి ఆర్థిక సంక్షోభాన్ని తెస్తుంది. ఏదో ఒక కారణంగా వ్యక్తి ఇంటి నుండి డబ్బు బయటకు వెళ్లిపోతుంది. సంపదను కూడబెట్టుకోవడంలో సమస్యలను ఎదుర్కోవలసి ఉంటుంది. రాహువు ప్రతికూల ప్రభావమే ఎలక్ట్రిక్ గాడ్జెట్స్ తరచుగా విచ్ఛిన్నం కావడానికి కారణం. రాహు దోషాన్ని తగ్గించుకోవడానికి ఈ పరిహారాలు చేయండి. నిత్యం శివపురాణాన్ని పఠించండి. శివలింగంపై నీరు, నల్ల నువ్వులు సమర్పించండి. స్నానం చేసిన తర్వాత ఓం రాం రహ్వే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. శనివారం నాడు ఆలయానికి విద్యుత్ బల్బు లేదా ఏదైనా ఉపయోగకరమైన ఎలక్ట్రానిక్ వస్తువును దానం చేయండి. నీలం రంగు దుస్తులు ధరించండి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.